వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే అన్నట్టు వ్యాసుడు ఈరోజు మనం చెప్పుకునేటటువంటి ఆధ్యాత్మిక పరంపర అంతటికీ గురువు. మనకు తల్లి మొట్టమొదటి గురువు. అన్నం తినడం కానించి బట్ట కట్టుకునే వరకు కూడా అమ్మ నేర్పిస్తుంది. జీవనాన్ని ఎట్లా సామాజిక వ్యవస్థలో నడవడి ఎట్లా ఉండాలని తండ్రి నేర్పిస్తాడు. కానీ నీ జీవిత విలువలను తెలిపేటటువంటి గురువును స్మరించేటటువంటి ఒక పర్వదినం గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య దేవాలయంలో గురు పూజ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నాం. కార్యక్రమాలలో భాగంగా ప్రొద్దున గురుదేవులకు గురుమంత్ర హవనంతో పాటు గురుపాదుకాభిషేకం, అర్చన, వ్యాస భగవానుని నామావళితో పుష్పార్చన కార్యక్రమాలు శ్రీ అమ్మగుడిలో నిర్వహిస్తూ ఉన్నాం. అందరికీ ఆ గురుదేవుని యొక్క దయ వలన సకల జ్ఞానం సిద్ధించాలనేటటువంటి సంకల్పం చేత సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ విద్యావంతులు, జ్ఞానవంతులు, బుద్ధివంతులు సన్మార్గంలో జీవించాలని సంకల్పిస్తూ ఇటు కార్యక్రమాన్ని శ్రీ అమ్మ గుడి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ గురూపదేశం అంటే గురువు దగ్గరకు వచ్చి వారి జీవితాన్ని తరింపజేసేటటువంటి మంత్రోపదేశ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. అందరికీ మంత్రదీక్ష ఇవ్వడం, చక్కగా నిత్యం ఆధ్యాత్మిక జీవన మార్గంలో నడవడానికి మార్గనిర్దేశనం చేసినటువంటి వ్యాస భగవానుని కొరకు సత్సంగ కార్యక్రమం జరిగింది. ఈరోజు భారతదేశం యొక్క ధర్మం నిలబడిందంటే వేదాలు. ఆ వేదాలు ఒక రాశిగా ఉండగా ఆ వేద మంత్రాలను విభజించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, పద్దెనిమిది పురాణాలు, భాగవత ఇతిహాసాలను అందించినటువంటి వ్యాస గురుదేవులను స్మరించేటటువంటి ఒక పర్వదినాన్ని వ్యాస పౌర్ణమిని శ్రీరాముడి వైభవోపేతంగా ఆచరించడం జరిగింది. శ్రీమాత్రే నమః.